ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే అనుకోని ఉపద్రవం వచ్చేసి చాలా నష్టపోయారు. వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. ఒకవేళ వాళ్ళు ఏదైనా పరుషంగా మాట్లాడినా కూడా మనం అడ్జస్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాల్సిందే. అన్నిటికంటే ముఖ్యమైనది ఫుడ్. ఈ ఫుడ్ ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది మా ఆలోచన ఏంటంటే, 8 విలేజెస్ ఉన్నాయి. ప్రతి విలేజ్కి ఒక చోట వంట వండేసి, మన స్కూల్స్లో కూడా ఈ కుకింగ్ ఏజెన్సీస్ ఉంటాయి. I think నాకు ఇప్పుడు సెలవు ఉందేమో ఆ స్కూల్స్కి
లేదు సార్, వాళ్ళు అవైలబుల్ ఉన్నారు సార్. వాళ్ళు కూడా అవైలబుల్ ఉన్నారు.
అవైలబుల్గా ఉన్నారు కదా. ప్రతి విలేజ్కి వాళ్ళ దగ్గర యుటెన్సిల్స్ ఉంటాయి కాబట్టి మీరు ప్రతి విలేజ్లో ఇప్పుడు ఏంటి, వాళ్ళందరూ ఇక్కడికి రావాలంటే రారు. మీరు ఇది ఈ ఊరు ఉంది,
మేడం.
మేడేపల్లి విలేజ్ ఉంది. మేడేపల్లి విలేజ్కి 3-4 హ్యామ్లెట్స్ ఉన్నాయి. సో ఆ హ్యామ్లెట్స్ వాళ్ళు వాళ్ళ ఇల్లు, వాళ్ళ మేకలు, వాళ్ళ పశువులు వదిలి ఇక్కడికి వచ్చి తింటారని ఎక్స్పెక్ట్ చేస్తే కరెక్ట్ కాదు.
ఆ రూమ్లో మాట్లాడకుండా ఆగమనండి.
మీరు ఇక్కడ వండేసేసి కాబట్టి హ్యామ్లెట్స్కి ఏదైనా వెహికల్ పెట్టుకుని మీరు అక్కడే మీరు సర్వ్ చేసే విధంగా ఆలోచించాలి. సో మీరు ఇప్పుడు 8 విలేజెస్ ఉన్నాయి, ఎవరిని ఇన్ఛార్జిగా పెడతారు? వాళ్ళ ఫుడ్కి ఎవరు దీనికి ఇన్ఛార్జి? ఈ ఓన్లీ ఫుడ్ కోసం మీరు ఆర్డీఓ గారుగా ఎవరు పెడతారు?
ఆల్రెడీ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కదా, ఐసిడిఎస్ పీడీ గారు అండ్ సివిల్ సప్లైస్ ఇద్దరు కూడా. మేడం ఒకసారి చెప్పండి ఇది.
ఎవరు?
సివిల్ సప్లైస్, ఐసిడిఎస్ పీడీ గారు
మీరా మేడం?
సరుకులు వాళ్ళు ఏమైనా సార్ ఫుడ్
రాలేదా? రాలేదా? వారు రాలేదా? నా పీడీ గారు అది ఇంకొకళ్ళు ఎవరు ఉన్నారు కదా. ఇంకా పూర్తిగా తృప్తి పడలేరు. ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళు పూర్తిగా సంతోషంగా లేరు మీ సర్వీస్లో. దయచేసి.